తెలంగాణ రాజధాని నడిబొడ్డు అనేటువంటి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి మోండా మార్కెట్ సంఘటన మనందరినీ తీవ్రంగా కలిచివేస్తుంది. అక్కడ ఇక్కడికి వచ్చినటువంటి సామ్రాజ్యవాద వలసవాద గుజరాత్కు చెందినటువంటి మరియు రాజస్థాన్ తదితర ప్రాంతాలకు చెందినటువంటి మార్వాడి వ్యాపారస్తులు ఇక్కడ మన తెలంగాణకు చెందినటువంటి స్థానిక ఎస్సీ, బీసీ ముదిరాజుల పైన, ఆరెకటికల పైన, దళితుల పైన మరి తీవ్రంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వారి ఆగడాలు ఎంత శృతిమించిపోయినాయో ఈ సంఘటన మనకు రుజువు చేస్తుంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మనందరం కూడా అన్ని కుల మతాలకు అతీతంగా అందరం ఏకం కాకపోతే మరి రానున్న రోజులలో ఈ మన తెలంగాణను మొత్తం మార్వాడీలు కబ్జా చేసే పరిస్థితి ఉన్నది. మరి అన్ని రంగాలలో మీరు చూసుకున్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలతో పేరుతోని మన దగ్గరికి వలస సామ్రాజ్యవాద కుట్రలతోని ఇక్కడ వచ్చి విచ్చేసినటువంటి మార్వాడీలందరూ కూడా ఇప్పుడు ప్రతి ఒక వ్యాపారంలో ప్రతి ఒక్క రంగంలో వాళ్ళు ముందుకొచ్చిర్రు. కనీసం ఈ ఈరోజు మనం చూసుకున్నట్లయితే మోండా మార్కెట్లో వ్యాపారాలు మీరు చేసుకోండి, కనీసం ఉపాధి అయినా మాకు కల్పించండి అని ఒక న్యాయమైన కోరిక అడిగినందుకు వారి మీద భౌతిక దాడులు చేసి మానసికంగా శారీరకంగా దాడులు చేసే పరిస్థితికి వచ్చిందంటే మరి వారు ఎంత పెచ్చిమీరిపోతురో, వారి ఆగడాలు అరా అరాచకాలు ఎంత దూరం పోయినాయో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మనం స్థానికంగా ఉన్నటువంటి అందరం కూడా మనందరం కూడా ఐకమత్యంతో నుండి వారిని నిలువరించకపోతే మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు పూర్తిగా దెబ్బతింటాయి. ఇప్పటికే మన భువనగిరి జిల్లా కేంద్రంలో చూసుకున్నటువంటి చూసుకున్నట్టయితే వాళ్ళు ఇచ్చే కిరాయిలు కానీ వాళ్ళు ఇచ్చే అడ్వాన్సులు కానీ ఇవ్వలేక ఎంతోమంది వందలాది మంది వారి వ్యాపారాలు మూసుకొని రోజువారీ కూలీలకు పోయి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మతం పేరుతోనో ఇంకో పేరుతోనో మనకు మరి పులికి పట్టుకోవడానికి మేకను బలిచ్చినట్టు మరి ఏదో చందాల కోసమో లేదు హనుమాన్ జయంతులకో వినాయక చందులకో ఐదు వేలు పదివేలు మెల్ ఇచ్చి మన మా ఊర్లోకి ప్రవేశించి మొత్తం ఊరినంతా వారి చేతిలోకి తీసుకునే కుట్రలు చేస్తున్నటువంటి మార్వాడీల కుట్రలు మనందరం కూడా గ్రహించి వాళ్ళందరినీ తరిమి కొట్టాలడానికి మనందరం కూడా ఐకమత్యంతో ఉండి ఇక్కడనే మనం ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన మన వాళ్ళకే స్థానికులకే మనం కల్పించుకునే విధంగా మార్వాడీల ఆగడాల్లో మరొక చిన్న ఉదాహరణ ఏంటంటే రమేష్ సింగర్ హైదరాబాద్లో రీసెంట్గా వారి ఆగడాల మీద ఒక పాట పాడితే మరి వాళ్ళకున్న అన్ని బలాలను ఉపయోగించి పోలీసులతోనే అతన్ని తీసుకెళ్ళి మరి ఏ విధంగా చేసిరో కూడా మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నా. ముఖ్యంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత, అమిత్ షా హోంమంత్రి అయిన తర్వాత మరి గుజరాత్కు సంబంధించిన వ్యాపారస్తులందరూ కూడా ఒక రహస్య ఎజెండా ఏర్పాటు చేసుకొని ఒక హిందూ మతం పేరుతోని దేశవ్యాప్తంగా మరి అన్ని రంగాలను, అన్ని వ్యాపారాలను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని స్థానికులందరి పొట్టగొట్టాలనే ఒక రహస్య ఎజెండాతో ముందుకు బయలుదేరారు. ఏమనంటే వాళ్ళు ముందుకొచ్చి మనల్ని మతం పేరుతోని మనల్ని డైవర్ట్ చేసేసి మన అన్ని ఒక ఐదు వేలు పదివేలు మనకు చందాలు ఇచ్చేసి మన అన్ని రంగాలలో వాళ్ళు స్థిరపడిపోయి మన పొట్టగొట్టాలని ఒక రహస్య ఎజెండాతో వచ్చినందున తెలంగాణ స్థానిక అందరు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వారి ఆగడాలను, వారి అరాచకాలను తిప్పికొట్టడానికి మీరందరూ కూడా మాతో ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.